Devadula project Godavari బేసిన్లోనే ఉందా? బనకచర్ల ఎక్కడుంది? ఏ బేసిన్ పరిధిలోకి వస్తుంది?
Banakacherla A basin?
Banakacherla is a reservoir, sir.
That's okay. That location?
It is in Prakasam Jilla, sir.
Prakasam Jilla, Handrineeva basin?
Prakasam Jilla. Uh, no, no, sir.
Basin.
Penna, Penna.
Penna basin.
Sir.
ఏ నదులను అనుసంధానిస్తున్నారు? నల్లమల్ల ఎక్కడున్నది? ఏపీ కిందున్నదా, తెలంగాణ కిందుందా? ఇవి అఖిలపక్షం సమావేశంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడిగిన ప్రశ్నలు.
Nallamala area comes under Telangana or Rayalaseema?
No, Rayalaseema area, sir. That's it, completely, sir.
Banakacherla ఎక్కడుంది? ఏ బేసిన్ కిందికి వస్తుంది? నల్లమల్ల తెలంగాణనా, రాయలసీమనా? ఇవి బనకచర్లపై ఎంపీల సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడిగిన ప్రశ్నలు. ప్రాజెక్టులపై అవగాహన రాహిత్యం తెల్లతేటం. కనీసం ప్రిపరేషన్ లేకుండానే కీలక సమావేశం. బా ఎట్లుందంటే అసలు ప్రాజెక్టులపై మినిమం అవగాహన లేకపోవడం అనేది తేట తెల్లమైంది. మినిమం ఒక దగ్గరికి వెళ్తున్నామంటే కనీసం ప్రిపరేషన్ అన్నా ఉంటుంది కదా, అది లేకుండానే కీలక సమావేశం. రాష్ట్ర నదులు, ప్రాజెక్టులు, అడవులపై సీఎం అడిగిన ప్రశ్నలతో విస్తుపోయిన అధికారులు, సోషల్ మీడియాలో విమర్శలు లైవ్ నిలుపెత. రేవంత్ రెడ్డి నోట మా కాళేశ్వరం మాట, మా కాళేశ్వరంకి అడ్డుపడుతున్నారంటూ వ్యాఖ్య. సో ఇవన్నీ చూస్తుంటే ఆయన అడిగింది ఇది అక్కడుందా, బేసిన్లో ఉందా, బనకచర్ల ఎక్కడుంది, బేసిన్ ఏ పరిధిలోకి వస్తుంది, ఇక నదులను ఏ రకంగా అనుసంధానిస్తారు, నల్లమల్ల ఎక్కడుంది, ఇవన్నీ చూస్తుంటే ఈ మాత్రమన్నా తెలియదా రేవంత్ రెడ్డికి? ఇవేమీ తెలియకుండానే అఖిలపక్ష సమావేశంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ ఇలాంటి ప్రశ్నలు అడిగిండేంది? ఏపీ నిర్మిస్తున్న బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు జరిగే నష్టము, ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ఇతర అంశాలపై చర్చించేందుకు రాష్ట్ర ప్రభుత్వం బుధవారం సచివాలయంలో అన్ని పార్టీల ఎంపీలతో సమావేశం నిర్వహించింది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న బనకచర్ల ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకిస్తూ పెద్ద పోరాటం చేస్తామని ప్రకటించిండు. అయితే అసలు ఈ ప్రాజెక్ట్ ఎక్కడుందో, ఏ నదిపై నిర్మిస్తున్నారో విషయంపై తన అవగాహన రాహిత్యాన్ని బయట పెట్టేలా ప్రశ్నలు వేశారు. ఇంజనీర్లు, అధికారులు, ఎంపీల బృందానికి బనకచర్లపై రెండు రాష్ట్రంలోని పలు ప్రాజెక్టులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్న సమయంలో సీఎం రేవంత్ పలు ప్రశ్నలు వేశారు. బనకచర్ల ఏ బేసిన్ పై ఉన్నది అని ప్రశ్నించడంతో అంతటితో ఆగకుండా బనకచర్ల ప్రాజెక్టు లొకేషన్ ఎక్కడని ఆరా తీసిరు.
Banakacherla A basin?
Banakacherla is a reservoir, sir.
That's okay. That location?
It is in Prakasam Jilla, sir.
Prakasam Jilla, Handrineeva basin?
Prakasam Jilla. Uh, no, no, sir.
Basin.
Penna, Penna.
Penna basin.
Sir.
ఈ విధంగా సీఎం ప్రశ్నించడంతో అక్కడున్న అధికారులు, ఇంజనీర్లు, ఎంపీలు అవాక్కయ్యారు, లోలోపల నవ్వుకున్నారు. ఆ మీటింగ్ జరుగుతున్నదే బనకచర్ల అంశంపై. అలాంటిది ఆ ప్రాజెక్ట్ ఎక్కడున్నదో, ఏ నది పైన ఉన్నదో తెలియకుండా సీఎం మీటింగ్ వచ్చారంటూ సోషల్ మీడియాలో విమర్శలతో హోరెత్తిపోయింది. దీంతో ఆగమేఘాలపై మీటింగ్ ప్రత్యక్ష ప్రసారాన్ని అధికారులు నిలిపివేయాల్సి వచ్చింది.
బనకచర్లపై అధికారులతో ఒక్కసారి కూడా సీఎం సమీక్షించలేదనే అంశం తాజా అఖిలపక్ష మీటింగ్లో ఆయన అడిగిన ప్రశ్నలతో తేట తెల్లమైందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. బనకచర్లపై కనీస అవగాహన లేని సీఎం రేవంత్ రెడ్డి ఇక ఆ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఏం పోరాటం చేస్తాడు, ఏ విధంగా అడ్డుకుంటాడనే ప్రశ్నలు నీటిపారుదల రంగ నిపుణులు సంధిస్తున్నారు. ఇక ప్రజెంటేషన్ ఇస్తున్న అధికారి సైతం బనకచర్ల ప్రాజెక్టుకి ప్రకాశం జిల్లాలోనే ఉన్నదని చెప్పడంతో అంతా నివ్వెరపోయారు. నిజానికి బనకచర్ల ప్రాజెక్టును ఏపీలోని కర్నూలు జిల్లా నంద్యాల సమీపంలో అక్కడి ప్రభుత్వం నిర్వ నిర్మిస్తుంది. ఈ ప్రాజెక్టు పెన్నా బేసిన్ పైన ఉన్నది. నీళ్ళను తొలుత గోదావరి బేసిన్ నుంచి కృష్ణా బేసిన్కి, అక్కడి నుంచి బనకచర్ల ద్వారా పెన్నా బేసిన్కి తరలించనుంది. సీఎం రేవంత్ రెడ్డికి ఏపీలో నిర్మిస్తున్న బనకచర్లపైనే కాదు, తెలంగాణలో ఉన్న దేవాదుల ప్రాజెక్టు పైన అవగాహన లేకపోవడం గమనార్హం. ప్రజెంటేషన్ సందర్భంగా దేవాదుల గోదావరి బేసిన్లో ఉందా అంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రశ్నించిండు. సీఎం ఆ ప్రశ్న అడగగానే సమావేశంలో ఉన్న పలువురు అధికారులు, ఎంపీలు ఆయన వైపు విస్మయంగా చూసిర్రు. సీఎం స్థాయిలో ఉండి రాష్ట్రంలోని ప్రాజెక్టు ఎక్కడుందో, ఏ నది పైన ఉన్నదో తెలియదా అంటూ విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. అంటే ఇంత ఘోరంగా ఉంటారా? మినిమం ప్రిపరేషన్ ఉండదా? ఇక రేవంత్ పలు బహిరంగ సభలో నేను నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన క్రూర మృగాల మధ్య పెరిగినని చెప్తుంటారు. కానీ బుధవారం నాటి ప్రజెంటేషన్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి అతిపెద్ద డౌట్ వచ్చింది. నల్లమల్ల ఏరియా తెలంగాణ కిందికి వస్తుందా, రాయలసీమ కిందికి వస్తుందా అని ప్రశ్నించడం. ఇక రేవంత్ రెడ్డి నోట మా కాళేశ్వరం మాట రావడం కూడా విచిత్రంగానే ఉంది. ఎంపీల అఖిలపక్షం సమావేశం అనంతరం సీఎం రేవంత్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ ఏపీ ప్రభుత్వం గోదావరి నీళ్లను రాయలసీమకు తరలించుకుపోతూ తెలంగాణలోని మా సీతారామ ప్రాజెక్టుకు అడ్డం పడతారు, మా సమ్మక్క సాగర్కు అడ్డం పడతారు, మా కాళేశ్వరం ప్రాజెక్టుకు అడ్డుపడుతున్నారు అని వ్యాఖ్యానించారు. సీఎం రేవంత్ నోట వెంట మా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే మాట రావడం మాత్రం నిజంగా విడ్డూరమనే చెప్పాలి. అదేవిధంగా తమ ప్రభుత్వం వచ్చాక ఒక్క ప్రాజెక్ట్ అయినా ప్రారంభించింది ఉన్నదా అని ప్రశ్నించిండు. అంటే ఏడాదిన్నర కాలంలో కాంగ్రెస్ సర్కార్ ఒక్క ప్రాజెక్టు కూడా మొదలు పెట్టలేదన్న అంశాన్ని సీఎం స్వయంగా ఒప్పుకున్నట్టయింది. కొత్త ప్రాజెక్టులు కట్టేటందుకు ఐదు వందల కోట్లు కూడా లేవని చెప్పడం, నిధులు లేకపోవడంతోనే ప్రాజెక్టులు పూర్తి చేయలేదని, కొత్త ప్రాజెక్టులు నిర్మించడం లేదని, అందుకే గోదావరి జిల్లాలు కిందికి పోతున్నాయని చెప్పిండు. ఇక ఏపీ ప్రభుత్వం గతంలో జరిగిన ఒప్పందం ప్రకారం గోదావరి నీళ్ళలో తమ వాటా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్లు వాడుకునేలా బ్లాంకెట్ ఎన్ఓసి ఇచ్చి ఆ తర్వాత మిగిలిన నీళ్లను వాడుకోవాలని చెప్పడం, ఏపీ సీఎం చంద్రబాబు కేంద్రంలో తన పలుకుబడితో బనకచర్ల పూర్తి చేయాలని అనుకుంటున్నాడని, అయితే కేంద్రం అండ ఉంటే అన్ని అనుమతులు వస్తాయనుకుంటే అది జరగదని చెప్పిండు ఆయన.
ఇక బనకచర్లపై కేంద్రంతో సంప్రదింపుల తర్వాత కూడా న్యాయం జరగకపోతే న్యాయస్థానాలని ఆశ్రయిస్తామని స్పష్టం చేసిండు. ఇక ఇక్కడ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూస్తే అది ఇటీవల ఆంధ్రప్రదేశ్ మంత్రి ఇచ్చిన ప్రజెంటేషన్కు కాపీలా ఉందన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కనీసం మన ప్రభుత్వం మన వాదనలకు బలం చేకూర్చేలా ప్రజెంటేషన్ కూడా తయారు చేయలేదనే విమర్శలు వస్తున్నాయి. ఏపీ మిగులు జలాలు వాడుకుంటే తప్పేందన్నట్టుగానే ప్రజెంటేషన్ కొనసాగిందనే విమర్శలున్నాయి. ఇక ఘోష్ కమిషన్ లేఖ నిజమే, కాళేశ్వరం క్యాబినెట్కు సంబంధించిన మినిట్స్ ఇవ్వాలని ఘోష్ కమిషన్ ప్రభుత్వానికి లేఖ రాసిన విషయం వాస్తవమేనని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చిండు. కాళేశ్వరం ప్రాజెక్టుకు క్యాబినెట్ అనుమతి లేదని వ్యాఖ్యానించాడు. ఒక మీడియా ప్రతినిధిని అడిగిన ప్రశ్నకు ఈ మేరకు సమాధానమిచ్చారు. అంచనాలు పెంచేందుకు మాత్రమే క్యాబినెట్కు వచ్చిందని పేర్కొన్నారు. ఈ నెల ముప్పైవ తేదీలోపు కమిషన్కు పూర్తి వివరాలు ప్రభుత్వం అందజేస్తుందని చెప్పాడు. అంటే నిన్న మొన్నటి నుంచి ఒకటే లొల్లు అవుతుంది కదా, మినిట్స్ ఎందుకు ఇవ్వట్లేదు, ఘోష్ కమిషన్ మూడు సార్లు లేఖ రాసినప్పటికీ కూడా అసలు క్యాబినెట్ ఆమోదం గురించి మినిట్స్ ఉందా లేదా, ఉంటే మాకు పంపించండి అన్న అంశంపై రెండు ముక్కలు మాట్లాడి వదిలేసి వదిలేసిందని చెప్పాలి. ఒక విధంగా నిన్న జరిగిన అఖిలపక్ష మీటింగ్లో రేవంత్ రెడ్డి డొల్లతనం ఏందని బయటపడిందనేసి తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు.